Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఇంటి దగ్గర నుంచి అయితే కాల్ వచ్చింది సడన్గా ఇంటికి రమ్మనేసి అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇదైతే కర్నూలు రైల్వే స్టేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేమైతే. ఇంకా వందే భారత్ ట్రైన్లో అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం మేము. ఇంకా ఫస్ట్ టైం అనమాట వందే భారత్ ట్రైన్ ఎక్కడం. ఇంకా మాకైతే ప్లాట్ఫామ్ నెంబరు సి ఫైవ్ అయితే వచ్చింది. ఇంకా సి ఫైవ్ వచ్చిందాకైతే వెయిట్ చేసి అయితే ఇంకా ఎక్కామన్నమాట.
మీలో ఎవరైనా వందే భారత్ ట్రైన్ ఎక్కుంటే నాకు కామెంట్
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకైతే చెప్పండి. ఇంక ఇదే అనమాట మా దగ్గర అయితే ఆగింది. ఇంకా ఎక్కేసాం లోనకైతే. చూడండి, ఇంక లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా కృతిక నేనైతే వెళ్తున్నాను. నేనైతే వీడియో తీసుకుంటూ అలా వెళ్తున్నాను. మా సీట్ నెంబర్ అయితే వచ్చింది. ఇక్కడే మన సీట్ అని అయితే చెప్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయితే.
ఆడుకుంటున్నాడు ట్రైన్లో అయితే. Thank you for watching my channel. Bye friends, మరో వీడియోతో మీ ముందుంటాను. Take care.